N D A ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లు పూర్తిగా మైనార్టీలకు వ్యతిరేకంగా ఉందని పేర్కొన్నారు మైనార్టీలు. N D A ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లు కేవలం ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకమని, అదేవిధంగా ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని ముస్లిం మైనార్టీ ఇంటలెక్చువల్ ఫోరం నేతల ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీ నాయకులు జమియతే ఇస్లామీ హింద్ పేర్కొన్నారు. ఖమ్మం నగరంలోని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. వక్ఫ్ చట్టం, వక్ఫ్ భూమి, వక్ఫ్ బోర్డు గురించి కేంద్రంలోని పాలకులు వక్ఫ్లో తీసుకువచ్చిన మార్పులు తదితర విషయాలపై మాట్లాడారు. ఎన్డీఏ భాగస్వామిక అధిక భాగం అధికారాన్ని కైవసం చేసుకుని పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ తమకింకా భారీ మెజార్టీ ఉందనే భ్రమలోనే ఉందని అన్నారు. అందుకే ఇంకా ప్రజా వ్యతిరేక హిందూ ముస్లింల పాచికలు వేసే అలవాటులో భాగంగానే ఈ వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టే దుస్సాహసానికి పాల్పడిందని విమర్శించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టంలో వక్ఫ్ను పునర్నిర్మించడం, వక్ఫ్ బోర్డుల అధికారాన్ని తగ్గించడం, నిబంధనలను రూపొందించడంలో అధికారం కేంద్రానికి ఇవ్వడం, వక్ఫ్ బోర్డులలో ముస్లిమేతర సభ్యులను చేర్చడం వంటి వాటితో సహా పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టంలో భారీ మార్పులను బిల్లు ప్రతిపాదించిందని వివరించారు. కాగా ఈ వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ముఖ్యమైన అంశాలు దృష్టిలో పెట్టుకొని చదివితే ఇది ముస్లిం వ్యతిరేకం, రాజ్యాంగ విరుద్ధం, దాంతో పాటు విభజన అని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి వక్ఫ్ సవరణ బిల్ ఇరవై ఇరవై నాలుగుని ముస్లిం మేధావుల ఫోరం ఖమ్మం జిల్లా తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఇండియా కూటమి, అందులో సమ్మిళితమైనటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా, అలాగే ఎన్డీఏలో కొన్ని ఉదార స్వభావం ఉన్న పార్టీలైనటువంటి టీడీపీ, అలాగే నితీష్ కుమార్ లాంటి వాళ్ళు కూడా దీన్ని వ్యతిరేకించడాన్ని మేము ఆహ్వానిస్తూ, ప్రస్తుతం సవరణ బిల్లు ఏదైతే ప్రతిపాదించారో దాన్ని వెనక్కి తీసుకోవడం, సెలెక్ట్ కమిటీకి పంపించడం, తదుపరి తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నం చేయడాన్ని మేము హర్షిస్తూ ఉన్నాం. ఏదైనప్పటికీ ఆ కమిటీ సభ్యులు రాజ్యాంగానికి లోబడి, చట్టానికి లోబడి తగు ప్రతిపాదనలు చేసిన తర్వాత ఏ సవరణ అయితే ముస్లిం మైనారిటీ స్థిరాస్తులు, చరాస్తులకి సంబంధించి వక్ఫాస్తులు అయితే ఉన్నాయో, ఏవైతే అల్లాహకి అంకితం చేయబడినటువంటి వక్ఫాస్తులు ఉన్నాయో వాటిని హరించే ఏ ప్రతిపాదనని కూడా ఈ సమాజము ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు. ప్రజా ఉద్యమాలు చేస్తాము, ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తాము. కాబట్టి సవరణ బిల్లు ప్రతిపాదించినటువంటి ఏ అంశాలైతే పెత్తందారీ వ్యవస్థకు అనుకూలంగా పెట్టారో, ఏదైతే రెండో బై మూడో వంతు ప్రతిపాదనని మార్చి కేవలం మెజారిటీ మైనారిటీ ప్రతిపాదన ఏదైతే తీసుకొస్తా ఉన్నారో, అలాగే బోర్డు సభ్యుల్లో ఉండవలసినటువంటి కోరంని ఆ వ్యవస్థని మార్చడానికి ఏ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారో, ఏ చట్టం ద్వారా అయితే వెసులుబాటు ఆస్తులు తీసుకోవడానికి కల్పించడానికి అలాంటి ప్రతిపాదనలు అయితే తెస్తూ ఉన్నారో వాటన్నిటిని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. బిల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.